హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రోజు అయితే మా కొత్త ఇంటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో కన్స్ట్రక్షన్ ఎంతవరకు జరుగుతుంది అనేది ప్రతి ఒక్కటి క్లియర్గా వీడియో రూపంలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ రోజు అయితే పెయింటింగ్ గురించి చెప్పబోతున్నాను అనమాట. పెయింటింగ్ వర్క్ అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ ఏం చేస్తారు, ఎలా ఉండబోతుంది ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత కూడా ఏం జరుగుతుంది అనేది కూడా ఎవ్రీ డే వీడియోస్ అయితే వస్తుంటాయి. ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది, నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల. సో ఈ రోజు నుండి అయితే కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్లోకి వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చు. ఎవరైనా కొత్తగా కనుక కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టయితే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఈరోజు ఏం వర్క్ జరగబోతుంది అనేది కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, ఎలా ఉంది ఏంటి అనేది.
ఇప్పుడైతే కొత్త ఇంటికి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. పెయింటింగ్ వేసే ముందు మనకు లప్పం వర్క్ అయితే ఉంటుందన్నమాట. నార్మల్గా సింగిల్ కోటింగ్ ఉంటుంది, డబల్ కోటింగ్ ఉంటుందన్నమాట. సో మేమైతే డబల్ కోటింగ్ వేయిస్తున్నాము. దీనికోసం మనకి ఏమేమి అవసరం, ఎలా వేస్తారు అనేది కంప్లీట్గా ఈరోజు వీడియోలో చూపిస్తానన్నమాట. సో ఫస్ట్ అయితే మనకు దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్లో మనకు మెటీరియల్ అనేది దొరుకుతుంది. మేమైతే ఇక్కడ బిర్లా కంపెనీది యూజ్ చేస్తున్నాం అనమాట. సో ఇది అంతా కూడా మనకు twenty five kgs, twenty kgs, thirty kgs బ్యాగ్స్లో వస్తుంది. ఈ బ్యాగ్ ఒక్కటి వచ్చేసి థర్టీ కేజెస్ అనమాట. ఈ థర్టీ కేజెస్ని కావాల్సినంత మిక్స్ చేసుకుంటూ కలుపుతూ అప్లై చేస్తారనమాట. ఫస్ట్ వచ్చేసి మనకు బకెట్లో కొంచెం క్వాంటిటీ అనేది ఒక four to five kgs quantity వేసిన తర్వాత వాటర్లో మిక్స్ చేసి దీనికి ఒక రకమైన మిషన్ అనేది ఉంటుంది, మిక్సింగ్ మిషను. దాంతో దీన్ని మిక్స్ చేస్తారు. ఇది కరెక్ట్ మిక్స్ అయ్యే విధంగా. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మిక్స్ చేయడం జరుగుతుంది. హ్యాండ్తో మిక్స్ చేయరండి. సో ఈ మిషన్కి అంటుకోకుండా పక్కనే ఒక వాటర్ బకెట్ పెట్టుకొని ఇది మిక్స్ చేసిన తర్వాత అందులో క్లీన్ చేసుకుంటారు ఈ మిషన్ని. సో ఇదే ప్రాసెస్తో మొత్తం కూడా ఇలా అయితే కలపడం జరుగుతుంది. ఇది మిక్సింగ్ అవ్వడానికైతే చాలా టైం పడుతుందండి, ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుందన్నమాట. మనకు కరెక్ట్ క్వాంటిటీ రావడానికి, దానిపైన అప్లై చేసే విధంగా రావడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుందన్నమాట. ఇలా మిక్సింగ్ చేసుకొని గోడ పైన అప్లై చేస్తారు. గోడ పైన అప్లై చేసే విధానం కూడా రెండు సార్లు ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకొకసారి శాండ్ పేపర్ పెట్టి రఫ్ చేస్తారు. తర్వాత మళ్ళీ దీనిపైన పెయింటింగ్ అనేది వేస్తారనమాట. నేను ప్రతి ఒక్కటి క్లియర్గా చూపిస్తాను. ఈరోజు వీడియోలో అయితే మిక్సింగ్ ఎలా చేస్తున్నారు, గోడ పైన ఎలా అప్లై చేస్తున్నారు అనేది చూపిస్తాను. రేపటి వీడియోలో సెకండ్ లేయర్ ఎలా అప్లై చేస్తున్నారు, అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, శాండ్ పేపర్తో ఎలా క్లీన్ చేస్తున్నారు అనేది క్లియర్గా రేపటి వీడియోలో మీకు చూపిస్తానన్నమాట. సో ఈ బ్యాగ్ ప్రైస్ వచ్చేసి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుందండి. మీరు ఒక్కొక్క కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్టయితే కొంచెం తగ్గించవచ్చు. సో నార్మల్గా అయితే ఇది ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ అలా ఉంటుందన్నమాట. సో మంచి క్వాలిటీ తీసుకుంటే బెటర్. మనం ఒకటేసారి వేయిస్తాము, వేయించిన తర్వాత ఒక టెన్ ఇయర్స్ అయినా మనకు రావాలి, ఒక five to ten years. So మంచిది తీసుకోండి. మాకైతే మేము కన్స్ట్రక్షన్కి ఇచ్చేసాం కాబట్టి మాకు అంత ప్రైజెస్ తెలీదు, కానీ నేను వీడియో కోసమని ప్రైజెస్ అన్నీ కనుక్కొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇంకోటి రూమ్ సైజుని బట్టి మనకి క్వాంటిటీ అనేది నిర్ణయించబడుతుంది. సో మనకు రూమ్ పెద్దగా ఉన్నట్టయితే ఎక్కువ బ్యాగ్స్ పడతాయి, కొంచెం రూమ్ చిన్నగా ఉన్నట్టయితే తక్కువ బ్యాగ్స్ పడతాయి. సింగిల్ కోటింగ్ అనుకోండి మనకు టూ బ్యాగ్స్ నుండి త్రీ బ్యాగ్స్ వరకు పడతాయి. కొంచెం రూమ్ సైజ్ పెద్దగా ఉన్నట్టయితే త్రీ అండ్ హాఫ్ బ్యాగ్స్ అలా పడతాయి. ఒకవేళ డబల్ కోటింగ్ వేస్తున్నట్టయితే మీరు ఫైవ్ బ్యాగ్స్ నుండి సిక్స్ బ్యాగ్స్ వరకు ఒక్క రూమ్కి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. సో ఇలా కొలతలో చూసుకోండి. మీరు కాంట్రాక్ట్కి మాట్లాడేటప్పుడు మీకు అర్థమైపోతుంది. సో వాళ్ళు ఇన్ని బ్యాగ్స్ పడతాయి అని చెప్తారు, దాన్ని బట్టి మీరు క్వాంటిటీని తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రైస్ క్వాంటిటీ అనేది మీకు ఒక అంచనా కోసమని చెప్తున్నాను. కరెక్ట్గా అంత మీ రూమ్ని సైజు బట్టి, మీ ఇంటి సైజుని బట్టి మీకు నిర్ణయించబడతాయి అన్నమాట. నేను ఓన్లీ ఐడియా కోసమని ఈ సైజు క్వాంటిటీ అనేది చెప్తున్నాను. సో నేను కనుక్కున్నాను అనమాట ఒక రూమ్కి ఎంత పడుతుంది అని. ఫస్ట్ సింగిల్ కోటింగ్కి అయితే ఒక టూ అండ్ హాఫ్ బ్యాగ్స్ నుండి త్రీ బ్యాగ్స్ అయితే అవుతుంది. చిన్న రూమ్ అయితే ఒక టూ బ్యాగ్స్ అయిపోతుంది అని చెప్పారు. సో ప్రత్యేకంగా నేను వీడియో కోసమే ప్రతి ఒక్కటి కనుక్కుంటున్నాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకు ప్రతి ఒక్క ప్లేస్లో కూడా ఇలా హ్యాండ్ తోటి అప్లై చేస్తారండి. ఇది రెండు ఉంటాయి వీటికి అప్లై చేయడానికి. ఇది కొంచెం కొంచెంగా తీసుకుంటూ గోడకి ఇలా అప్లై చేయడం జరుగుతుందన్నమాట. ఇదంతా వేయడానికి కనీసం ఒక రూమ్కి ఒక రోజు పడుతుంది. ఇంకా ఎక్కువ మంది వచ్చినట్టయితే ఒక హాఫ్ డేలో అయిపోతుంది ఒక రూము. రెండు రూమ్లు అయితే ఒక టూ డేస్ పడతాయి. మనకు వేసిన వెంటనే కూడా సెకండ్ కోటింగ్ వేయరండి. మొత్తం ఇది ఆరిన తర్వాత దీనిపైన సెకండ్ కోటింగ్ అనేది వేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్లెయిన్ వైపే చూపిస్తున్నాను కదా, నేను నెక్స్ట్ వీడియోలో సెకండ్ కోటింగ్ కూడా ఎలా వేశారు, ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ సిమెంట్ గోడ పైనే మనకు సింగిల్ కోటింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఇందాక మొత్తం మిక్సింగ్ చేశారు కదా, దాన్ని ఇలా స్టెప్ బై స్టెప్గా అప్లై చేస్తున్నారు.
ఈ వర్క్ చేయించడం వల్ల మనకు గోడ అనేది స్మూత్‌గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. డైరెక్ట్ ప్రైమరీ వేసేసి మనకు ప్లాస్టింగ్ అయిన తర్వాత పెయింటింగ్ వేస్తే అంత లుక్ వైజ్‌గా బాగుండదు అండ్ నీట్ ఫినిషింగ్ కూడా ఉండదు. ఇలా మనము ఈ లప్పం కనుక అప్లై చేయించినట్టయితే మనకు గోడలు చాలా స్మూత్ ఫినిషింగ్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అందుకనే ఇది ప్రత్యేకంగా చేయిస్తారు. ఇక్కడ కూడా డబల్ కోటింగ్ చేయించుకుంటే బెటర్ సింగిల్ కోటింగ్ కన్నా కూడా. ఇక్కడ అప్లై చేసిన తర్వాత మనకు స్మూత్నెస్ అయితే వస్తుంది. ఒకసారి ఇంకొక కోటింగ్ ఇస్తే మనకు గోడ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో నేను సెకండ్ కోటింగ్ అయిపోయి ఇది క్లీనింగ్ అంతా అయిపోయాక కూడా ఎలా ఉందో చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. చూడండి ఖచ్చితంగా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇంకా టైల్స్, ఇంకా ఆల్రెడీ అయితే నేను కిచెన్ గ్రానైట్ ఎలా పెట్టారు ఏంటి అనేది క్లియర్గా వీడియో పెట్టాను. ఇంకా ఎవరన్నా చూడనట్టయితే ఖచ్చితంగా చూడండి. సో కిచెన్ టైల్స్ ఎలా పెడుతున్నారు, వాష్రూమ్ టైల్స్ ఎలా పెడుతున్నారు, ఇంకా ప్లంబింగ్ వర్కు అన్నీ కూడా క్లియర్గా వీడియోస్ రూపంలో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అందుకే చెప్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చు. సో ఇక్కడైతే కంప్లీట్గా ఒక వాల్కి అప్లై చేశారు చూడండి. మీ ముందే మొత్తం వాల్ ఎలా అప్లై చేస్తున్నారు అనేది కంప్లీట్గా చూపెట్టాను. ఇలా అయిన తర్వాత మనకు దీన్ని మొత్తం ఒక టూ డేస్ ఆరనిస్తారనమాట. ఇంకా మాది పైన ఉంది కాబట్టి ఈ కింద అంతా అయిపోయిన తర్వాత పైన వేశారు. సో అది ఆరుతున్నప్పుడు ఈ కింద సెకండ్ రౌండ్ స్టార్ట్ అయిందనమాట. సో అలా వర్క్ స్టెప్ బై స్టెప్ జరిగింది. సో ఈ వర్క్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఒక రూమ్కి వేయడానికైతే ఒక వన్ డే పడుతుందండి ఖచ్చితంగా. షెల్ఫ్లు అన్నీ ఉంటే కనుక, ఇంకా ఫాల్ సీలింగ్కి పైన కింద అంతా కూడా వేయడానికి మనకు ఒక రోజు అయితే ఖచ్చితంగా అవుతుంది వన్ రూమ్కి. ఇంకా కొంచెం తక్కువ ఉందనుకోండి, షెల్ఫ్లు లేవు, కొంచెం చిన్న ప్లేస్ అనుకోండి, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. సో మీకు ఇప్పుడైతే అర్థమైంది అనుకుంటున్నాను ప్రాసెస్ ఎలా స్టార్ట్ అయింది, ఎన్ని బ్యాగ్స్ అవుతాయి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది. మీకు ఈ ఐడియా రావాలని నేను కంప్లీట్ వీడియో అనేది తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో అయితే సెకండ్ కోటింగ్ ఎలా వేశారు, తర్వాత సెకండ్ కోటింగ్ వేసిన తర్వాత ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేది కంప్లీట్గా వివరిస్తానన్నమాట. ఇప్పటికైతే ఒక కోటింగ్ అయిపోయింది. సో కంప్లీట్ అయిన రూమ్ని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే కంప్లీట్గా అప్లై చేశారండి. ఇంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. ఒక కోటింగ్ వేయంగానే వెలుతురు కూడా వచ్చిందనమాట. ఇంతకుముందు ప్లాస్టింగ్ అయిన వెంటనే చాలా చీకటి అయిపోయినట్టు అనిపించింది. సో వైట్ కోటింగ్ వేసిన తర్వాత మనకు చాలా వెలుతురు వచ్చిన ఫీలింగ్ వస్తుందన్నమాట ఇంట్లో మొత్తం కూడా. సో మీరు కలర్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త తీసుకోండి. కొంచెం లైట్ కలర్స్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే మన రూమ్ అనేది వెలుతురుగా ఉంటుంది. ఇంకోటి కిచెన్ టైల్స్, వాష్రూమ్ టైల్స్ అవి కూడా కొంచెం లైట్ కలరే తీసుకోండి. డార్క్ తీసుకున్నట్టయితే మీకు వెలుతురు రానట్టయితే ఇల్లంతా చీకటి అయిపోతుంది అనమాట. సో చూడండి ఎంత బాగుందో, నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఏమేం చేయబోతున్నారు, నెక్స్ట్ ఏం చేస్తారు, ఈ సెకండ్ స్టెప్ అయిపోయిన తర్వాత అనేది క్లియర్గా మీకు వీడియో తీసి పెడతానండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ మీకు వివరిస్తున్నాను కాబట్టి కొంచెం నాకు బూస్టప్గా ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి.
సో ఈ రోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి తెలియజేయండి. ఎవరైనా కనుక ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానన్నమాట. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉండి ఇలాంటి వీడియోస్ ఇంకా మీ ముందుకు తేవడానికి ట్రై చేస్తాను. ఓకేనా friends, thank you so much for watching. See next video. Bye.